మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మెండైన ఆశీర్వాదాలు మనందరికీ అనుగ్రహించబడును గాక. ఆమేన్. ప్రపంచంలో క్రైస్తవ్యానికి కొన్ని ప్రశ్నలు బాధ కలిగిస్తున్నాయి. ఆ ప్రశ్నల్లో ఒకటి, యేసు ప్రభు దేవుడైతే మూడు మేకులు ఎందుకు పీక్కోలేదు అని, అలాగే శిలువ మీద నుంచి ఎందుకు దిగి రాలేదు అని. వాస్తవంగా మనం గమనిస్తే వీటి వయస్సు రెండు వేల సంవత్సరాలు. ఈ ప్రశ్నలు సందేహంతో వచ్చినవి కాదు, కానీ క్రైస్తవ్యాన్ని హేళనపరచాలి అనే ఉద్దేశంతోనే ఎక్కువగా వినబడుతూ ఉన్నాయి. Christ ని అవమానపరచాలి అనే ఉద్దేశంతోనే ఎక్కువ కనబడుతూ ఉన్నాయి. అయితే ఇవి సందేహాలు కాదు, కానీ కావాలి అని మాట్లాడుతున్న మాటలు. ఈ మాటలు మాట్లాడుతున్నారు అని అంటే ఈ మాటల వెనుక ఉన్నటువంటి అమాయకత్వము, మూర్ఖత్వము కూడా ఈనాటిదేం కాదు. వాటి వయసు కూడా రెండు వేల సంవత్సరాలు. ఈ మాటలు మూర్ఖత్వము అని ఎందుకు అనాలనిపిస్తుంది అని అంటే, ఈ ప్రశ్నలకు సంబంధించినటువంటి వివరణ కోట్ల మంది కోట్ల సార్లు వేల సంవత్సరాల నుంచి ఈ ప్రశ్నలకు జవాబులు ఇస్తూనే ఉన్నారు, వివరణ ఇస్తూనే ఉన్నారు. అయితే కొంతమంది గ్రహించుకుంటున్నారు, వారి వల్ల సమస్య లేదు. కొంతమంది గ్రహించుకోలేకపోతున్నారు, కొంతమంది గ్రహించుకున్నప్పటికీ కూడా కావాలని మాట్లాడుతున్నారు, వారి వల్లే సమస్య కలుగుతుంది. ఎక్కడి నుంచి వారు ఆ మాటలు మాట్లాడుతున్నారు అని అంటే బైబిల్లో నుంచే మాట్లాడుతున్నారు, దైవ గ్రంథంలో నుంచే మాట్లాడుతున్నారు. అయితే వారు దైవ గ్రంథంలోని మాటలు మాట్లాడుతున్నప్పటికీ కొంత అపార్థంగా మాట్లాడుతున్నారు, అక్కడే కొంత తేడా అనేది కలుగుతుంది. వారు యేసు ప్రభు మూడు మేకులు పీక్కోలేని దాన్ని బట్టి, శిలువ నుంచి దిగి రాని పరిస్థితిని బట్టి ఆయన అసమర్థుడు అని అంటున్నారు, బైబిల్లో నుంచే చూపిస్తున్నారు. అయితే యేసు ప్రభు అక్కడ ఎవరిని కూడా ఎదిరించే వ్యక్తిగా లేరు, మూడు మేకులు పీక్కునే వ్యక్తిగా లేరు, శిలువ నుంచి దిగి వచ్చే వ్యక్తిగా లేరు. అంత మాత్రం చేత ఆయన శక్తిహీనుడు, ఆయన మహిమ లేనివాడు, ఆయన దేవుడు కాదు అని అంటారా? అంటే అది తప్పు అని వాక్యమే చెప్తుంది. యేసు ప్రభు కుమార్తెని బ్రతికించాడు. ఈ సంగతి మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో చదువుతాం, మార్కు సువార్త ఐదో అధ్యాయంలో చదువుతాం, అలాగే లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో కూడా చదువుతాం. మరొక సందర్భంలో యేసు ప్రభు నాయీను విధవరాలి కుమారుణ్ణి బ్రతికిస్తాడు. ఈ సంగతి లూకా సువార్తలో మనం ఏడో అధ్యాయంలో చూస్తాం. అలాగే చనిపోయిన లాజర్ని కూడా బ్రతికించాడు. యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో చూస్తాం. తుఫానుని గద్దిస్తాడు. గలిలయ సముద్రం మీద ప్రయాణిస్తూ ఉన్నప్పుడు తుఫాను వచ్చినప్పుడు ఆయన తుఫాన్ని గద్దిస్తే తుఫాను నిమ్మళిస్తుంది, ఆగిపోతుంది.
ఈ సంగతిని మనం మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలోను, మార్కు సువార్త నాలుగో అధ్యాయంలోను, అలాగే లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలోను కూడా మనం చూస్తాం. చనిపోయిన మనుషుల్ని లేపాడు, ప్రకృతిని ఆయన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. అలాగే మార్కు సువార్త ఐదో అధ్యాయంలో చూస్తే దయ్యాలు పడినటువంటి ఇద్దరు మనుషులు కనిపిస్తారు. వారి చెంతకు యేసుప్రభు వెళ్ళగానే వారిలో ఉన్నటువంటి దయ్యాలు యేసుప్రభుని చూసి భయపడిపోయి ఆయన దగ్గర నుంచి పారిపోవాలి, మమ్మల్ని వెళ్ళటానికి అవకాశం ఇవ్వండి అని యేసుప్రభుని బ్రతిమలాడతాయి ఆ దయ్యాలు. మరి ఈ విషయాలన్నిటిని బట్టి చూస్తే ఆయన మహిమ కలిగిన వాడు అని అర్థమవుతుంది. ఆయన శక్తి కలిగిన వాడు, సమర్థుడు అని అర్థమవుతున్నాయి. మేకులు పీక్కోని సంగతి చదివిన వారు సిలువ నుంచి కిందకి దిగని సంగతి చదివి అపార్థం చేసుకునే వారికి ఇక్కడ ఆయన శక్తి సామర్థ్యము అర్థం కాలేదు. కానీ అక్కడ ఎలా అపార్థం చేసుకుంటారు? సరే, ఆయన శక్తిమంతుడు, సమర్థవంతుడు, మరి ఎందుకు సిలువ మీద నుంచి దిగలేదు, ఎందుకు ఆ మూడు మేకులు పీక్కోలేకపోయాడు అని అంటే దానికి కారణం ఉంది. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే నశించిపోయిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు. అలాగే అనేకుల కొరకు విమోచన క్రయధనముగా తనను తాను అప్పగించుకోవటానికి వచ్చాడు అని సువార్తల్లోనే రాయబడి ఉంది. ఆయన పరలోకాన్ని విడిచి, తన మహిమను విడిచి ఈ లోకంలోకి రావటానికి కారణాలు చెప్పబడ్డాయి. తప్పు చేసి శిక్షకు గురైనటువంటి వ్యక్తిని రక్షించాలి అని అంటే రక్షించట కొరకు వెళ్ళేటటువంటి వ్యక్తి ఎంత గొప్పవాడైనా, ఎంత శక్తివంతుడైనా ఆ తప్పు చేసిన వ్యక్తికి శిక్ష పడకుండా ఉండాలి అంటే పరిహారం చెల్లించాలి. పరిహారం చెల్లించడం మాత్రమే తప్పు చేసిన వ్యక్తిని శిక్ష నుంచి తప్పించే మార్గం. అదే న్యాయము, ధర్మము. అలా కాకుండా నేను శక్తివంతుణ్ణి, నేను వీరుణ్ణి, శూరుణ్ణి అని చెప్పేసి ఆ వ్యక్తి తప్పుని కప్పిపుచ్చితే అది న్యాయం అనిపించుకోదు, ధర్మం అనిపించుకోదు. దేవుడు న్యాయవంతుడు, ఆ సంగతి గుర్తుపెట్టుకోవాలి. కనుక ఈ లోకంలో పాపము చేసి నరకాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తికి పరిహారం చెల్లించాలి అని అంటే ఖచ్చితంగా క్రయధనం చెల్లించాలి. అంతేగాని వీరత్వం, శూరత్వం చూపించకూడదు. అందుకే యేసుక్రీస్తు ప్రభు మూడు మేకులు పీక్కోలేదు. అందుకే యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద నుంచి దిగి రాలేదు. మనుషులందరి కొరకు తన ఇష్టపూర్తిగా తన ప్రాణాన్ని పెట్టాడు. మనుషులందరి కొరకు ఆయన విమోచన క్రయధనముగా తనను తాను అప్పగించుకున్నాడు. అది కారణం. ఆయన ఈ లోకంలోకి వచ్చింది మూడు మేకులు పీక్కుని ఆయన శక్తిని చూపించుకోవడానికి కాదు. శిలువ మీద నుంచి దిగి ఇది నా మహిమ అని తెలియచేయడం కోసం కాదు, మనుషుల పాపాలకు పరిహారం చేయటం కోసమే ఆయన అవన్నీ సహించాడు, భరించాడు. ఈ సంగతి అనేక సార్లు వినపడుతున్నప్పటికీ గ్రహించుకోలేని వ్యక్తులు అనేకులు.
ఇలా అపార్థ ధోరణిలోనే నడుస్తున్నారు. అనేకులకు సత్యాన్ని గ్రహించుకోకుండా అడ్డుపడుతున్నారు. యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చింది దేవునికి దూరమైనటువంటి మనిషి, దేవుని మార్గాన్ని గ్రహించినటువంటి మనిషి తిరిగి దేవుని చేరుకోవటానికి ఆ మార్గం ఏంటో తెలియనటువంటి మనిషికి ఒక మార్గాన్ని ఏర్పరచడానికి, ఆ మార్గము తానే అయ్యున్నాడు అనే సత్యాన్ని బయలుపరచడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు.